హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నేనైతే ఈరోజు మినపగుండ్లతోటి సున్నుండలు అయితే చేస్తున్నా అండి. ఆ ప్రాసెస్ ఎలా చేసా అనేది ఒకసారి అయితే మీతో షేర్ చేద్దామని తీశాను. ఇక్కడ హాఫ్ కిలో మినపగుండ్ల వరకు తీసుకున్నా అండి నేను. వీటినైతే ముందుగా ఒక పెనం అంటే మందపాటి ఒక గిన్నె పెట్టుకున్నాను. దానిలో ఈ మినపగుండ్లు వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలండి. వీటిని కొంచెం కలర్ అయితే మంచిగా మారి ఆ పచ్చివాసన అనేది పోవాలి. మినపగుండ్లు కొంచెం మంచి స్మెల్ వస్తుందండి. వేగిన తర్వాత కలర్ మారినప్పుడు మనకు ఆ స్మెల్లే అర్థమైపోతుంది. అంతవరకు అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లోనే వేయించుకోవాలి మొత్తం. ఇలాగా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్సే. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటాం కాబట్టి టైం పడుతుందండి. ఒక 10 మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది వేయించేసరికి. ఇప్పుడు చూసారా, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి వాటిని. వేయించుకొని వీటిని కలర్ మారాయి ఇంకా సరిపోతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆపేసుకుని వేరే బౌల్లో పోసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలండి. ఇదే గిన్నెలో ఉంచితే మాత్రం మాడిపోతాయి మళ్ళీ అడుగున. అందుకే వీటిని వేరే దానిలోకి షిఫ్ట్ చేశాను నేను. ఇక్కడ చూసారు కదా, వెడల్పాటి పెద్ద ప్లేట్లో పోసుకొని దీన్ని అయితే చల్లారబెట్టుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాతే పొడి మంచిగా వస్తుంది. ఇవి పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత అయితే వీటిని మిక్సీ జార్లో వేసుకుని వీటిని పౌడర్ లాగా అయితే పట్టుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ వద్దండి. ఫైన్ పౌడర్ లాగా పడితే అవి లోపల తినేటప్పుడు పళ్ళకు అతుక్కోవటము, పైన అతుక్కోవటం లాగా అనిపిస్తుంది. అందుకే నేనైతే కొంచెం బరకగా ఉండేలాగా అయితే మిక్సీ పట్టుకున్నాను వీటిని. అలాగైతేనే టేస్ట్ కూడా మనకు బాగుంటుందండి. తినేటప్పుడు కొంచెం పంటి కింద తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలాగైతే మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ ఇంకాస్త పట్టుకోవాలండి. ఇంకా కొంచెం బాగా బరకగా ఉంది, ఇంకొంచెం పట్టుకోవాలి. కొంచెం లైట్గా పలుకు అనేది తగలాలి మనకు, మరీ మెత్తని పొడిలాగా కాకుండా. చూసారు కదా, ఇలా బరకగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్నంతా ఒక దానిలోకి పోసుకోవాలి. ఒక ప్లేట్లో పోసేసుకుంటున్నాను. ఇలాగా పోసుకున్న తర్వాత దీన్ని ఒక 2 సార్లు బెల్లం వేసుకొని పట్టుకోవాలండి.
ఫస్ట్ కొంచెం వేసుకున్నాను ఈ పొడి కొంచెం వేసుకుని దానిలో దీనికి సరిపడా కొంచెం బెల్లం వేసుకోవాలండి. నేను ఇక్కడ పంచదార పొడి వాడట్లేదు, బెల్లం వేస్తున్నాను. నేను హాఫ్ కిలో మినపగుండ్లకి పావు కిలో కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నా అండి. దాన్ని 2 భాగాలుగా చేసుకొని ఈ పొడిని కూడా 2 భాగాలుగా చేసుకొని 2 సార్లు అయితే మిక్సీ వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలా బెల్లం వేసి తిప్పితే అది కూడా పౌడర్ లాగా అయిపోతుందండి. బెల్లం కూడా చక్కగా కలిసిపోయి పొడిలాగా అయిపోయి మంచిగా రెండు కలిసి మంచి కలర్ మారుతుంది. ఇలాగా అయితే అవుతుందండి బెల్లం వేసింది. దీన్ని మళ్ళీ గిన్నెలో వేసుకుని ఇలా 2 సార్లు పొడి చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి. అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఒకసారి బెల్లం ఎక్కువ పడినా ఇంకోసారి కొంచెం తక్కువ పడినా రెండు సమానంగా కలిసిపోయేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలో అయితే ఫ్రెష్ నెయ్యి తయారు చేసి పక్కన పెట్టుకున్నా అండి నేను. గేదె పాలు తీసుకొస్తాం కదా, గేదె పాలతోటి నెయ్యి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇలా నెయ్యి వేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండలుగా అయితే చుట్టుకున్నానండి. ఎంతో బాగుంటాయండి బెల్లంతో చేసుకుంటే మినప సున్నుండలు. పిల్లలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ బెల్లంతో చేస్తే చాలా ఇష్టంగా అయితే తింటారు. మా పాప అసలు ఇంతకుముందు తినేది కాదు, కానీ బెల్లంతో చేస్తే మాత్రం ఇష్టంగా తింటుంది. అందులోనూ ఫ్రెష్ నెయ్యి వాడాలి మనం, అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటాయి. మనకి ఇష్టమైతే ఏమైనా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయలేదండి, డ్రై ఫ్రూట్స్ ఏం వేయలేదు. ఓన్లీ మినపగుండ్లు, బెల్లము, నెయ్యితోనే చేశానండి. చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మనం తింటుంటే కూడా రవ్వ లడ్డు తినేటప్పుడు ఎలాగైతే ఉంటాయో సేమ్ యాస్టీస్గా అలాగ ఉన్నాయి. టేస్ట్ మాత్రం నెయ్యి వాసనతోటి తిరుపతి లడ్డు గుర్తు చేస్తున్నట్లుగా తిరుపతి లడ్డూలాగా అనిపిస్తుందండి. అంత మంచి వాసన వస్తుంది నెయ్యి కూడా. ఇలా అయితే ఒకసారి ట్రై చేసుకోండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను, తెలిసిన వాళ్ళు ఏమనుకోవద్దండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, పిల్లలకి స్నాక్స్ ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ చేసి పెట్టుకోవాలంటే ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఒక హాఫ్ కిలో మినపగుండ్లతో చేసుకున్నామంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు సరిపోతాయి పిల్లలకి. అంత బాగున్నాయండి ఇవి. ఇక్కడ చూసారా, అన్నీ ఇలాగే ఉండలుగా చుట్టుకున్నాను. కొంచెం సైజ్ కూడా కొంచెం పెద్దగానే చేశానండి. రవ్వ లడ్డూలాగా కనిపిస్తున్నాయి కదా మనకు చూడటానికి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మాటలతో చెప్తే సరిపోదు, అది ఒకసారి తిని టేస్ట్ చేస్తేనే అర్థమవుతుంది అన్నట్లుగా ఉన్నాయి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయండి. Thank you for watching అండి.